జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇలా ఇప్పుడు సలార్ సీజ్ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. దీనికి భారీ స్థాయిలో రెస్పాన్స్ లభిస్తోంది. కలెక్షన్లు కూడా భారీగా వస్తున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ ఇరవై ఎనిమిది రోజుల్లో వసూలు ఏ విధంగా ఉన్నాయి? ఇరవై తొమ్మిదో రోజు కలెక్షన్స్ ఏ మేర తీసుకురానుంది? టాలీవుడ్, బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. ఇందులో శృతి హాసన్ హీరోయిన్గా, జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్స్గా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు కీలక పాత్రలో నటించారు. రవి బస్రూర్ అద్భుత సంగీతాన్ని ఇచ్చారు. ఈ సినిమాకి డిజిటల్ మీడియాలో, ముఖ్యంగా సోషల్ మీడియాలో విపరీతమైన హైప్ క్రియేట్ అయింది. ఇక ఈ సినిమా టీజర్, ట్రైలర్ ఎంతగానో ఆకట్టుకున్నాయి. అద్భుతమైన బిజినెస్ కూడా జరిగింది. దానికి అనుగుణంగా నైజాం అరవై కోట్లు, సీడెడ్ ఇరవై నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్ అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. కర్ణాటక ముప్పై కోట్లు, తమిళనాడు పన్నెండు కోట్లు, హిందీ డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మూడు కోట్లు, కేరళ ఆరు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. సలార్ తొలి రోజు నూట డెబ్బై ఎనిమిది కోట్ల వసూళ్లు తీసుకువస్తే రెండో రోజు నూట పదిహేడు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. మూడో రోజు ముచ్చటగా వంద కోట్ల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. నాలుగో రోజు యాభై ఐదు కోట్ల వసూళ్లు వచ్చాయి. ఐదో రోజు నలభై కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. పదో రోజు ఇరవై ఒక్క కోట్ల కలెక్షన్ తీసుకువస్తే పదిహేనో రోజు పన్నెండు కోట్ల రూపాయల వరకు వచ్చింది. ఇరవయో రోజు మూడు కోట్ల రూపాయలు, ఇరవై ఐదు ఇరవై ఆరులో డెబ్బై నుంచి ఎనభై లక్షల వరకు వసూళ్లు వచ్చాయి. ఇరవై ఏడో రోజు యాభై లక్షల రూపాయల వసూళ్లు తీసుకువస్తే ఇరవై ఎనిమిదో రోజు నలభై ఐదు లక్షల వరకు వసూళ్లు వచ్చినట్టు చెప్తున్నారు. సంక్రాంతికి కొత్త సినిమాలు నాలుగు రిలీజ్ అయ్యాయి. దీంతో సలార్కి థియేటర్ల కేటాయింపు తగ్గింది. నార్త్లో మాత్రం సినిమాకి ఎనభై శాతం వసూళ్లు పెరుగుతూనే ఉన్నాయి. ఓవర్సీస్లో టెన్ పర్సెంట్ వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇలా ఇరవై ఎనిమిది రోజుల్లో ఏడు వందల నలభై రెండు కోట్ల వరకు సలార్ వసూళ్లు దాటినట్టు తెలుస్తోంది. ఇరవై తొమ్మిదో రోజు టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి నలభై ఎనిమిది లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందని, మేజర్ షేర్ నార్త్ నుంచి వస్తోందంటున్నారు అనలిస్టులు.